నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్న ఒక అద్భుతమైన కోట చూపిస్తున్నానండి, గోల్కొండ కోట. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన అద్భుతమైన ప్రదేశం అండి. ఈ కోట ఒరిజినల్గా 1143 సంవత్సరంలో కాకతీయులు వరంగల్ కేంద్రంగా పరిపాలిస్తున్న టైంలో ఈ కొండ మీద, అంటే ఒక గొర్రెల కాపరి ఈ కొండ మీద కోట కట్టమని సలహా ఇస్తే ఆ సలహా ప్రకారం కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ కోట మట్టితో కట్టారంటండి కొండ మీద. అలా గొల్లకొండ అనేవాళ్ళంట. అది కాలక్రమేణా గోల్కొండ అయిందనమాట. ఇప్పుడు గోల్కొండ పైనుంచి చూస్తే సిటీ అంతా ఇలా కనిపిస్తుందండి. ఆ రోజుల్లో ఈ కొండ మీద నుంచి ఈ రాజులు రాజ్యాన్ని అంతా ఇలా చూసేవారు అనుకుంటా. మరి ఆ రోజుల్లో ఎలా ఉండేదో కానీ ఇప్పుడైతే చుట్టూ అంతా మంచి కన్స్ట్రక్షన్స్ వచ్చేసి హై రైజ్ బిల్డింగ్స్ అంతా చాలా ఇప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ఆ రోజుల్లో ఎలా ఉండేదో మరి తెలియదు. ఈ కొండ మించే వాళ్ళ రాజ్యం అంతా చూసేవాళ్ళు అనుకుంటా. ఈ కోట 1143 సంవత్సరంలో ప్రతాపరుద్రుడు మట్టితో కట్టించారంటండి. తర్వాత బహమనీ సుల్తాన్లు 1363లో ఈ కోటని ఆక్రమించుకున్నారనమాట కాకతీయుల దగ్గర నుంచి. 1363 నుంచి 1518 వరకు బహమనీ సుల్తాన్లే పరిపాలించారంటండి. తర్వాత కుతుబ్ షాహీస్ 1518 నుంచి 1687 వరకు పరిపాలించారు. ఆ టైంలో మట్టితో కట్టిన ఈ కోటని కూల్చేసి 1518 నుంచి 1580 వరకు, అంటే 62 సంవత్సరాలు పట్టిందంటండి కోట కట్టడానికి. అసలు అద్భుతమైన కట్టడం అనమాట. ఈ పెద్ద పెద్ద రాళ్ళు ఆ రోజులో ఏమీ టెక్నాలజీ లేని టైంలో ఈ కొండపైకి ఈ సమంగా కట్ చేసి రాళ్ళు చూడండి, అసలు ఒక్కొక్క రాయ ఒక్కొక్క టన్ను బరువు ఉంటుందేమో. మరి అంత అలాంటి బరువు ఉన్న ఈ రాళ్ళని ఇలా పేర్చి ఏ విధమైన సిమెంట్లు కాంక్రీట్లు ఏమీ లేని టైంలో ఇంతంత ఎత్తైన గోడలు అది ఎలా కట్టారో అర్థం కాదనమాట. మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అన్ని సంవత్సరాలు అంత స్ట్రాంగ్గా కట్టి, అంటే కంప్లీట్గా హ్యాండ్ వర్కే కదండి ఇది. ఆ రోజుల్లో ఏ విధమైన మెషినరీ లేదు. చూడండి అసలు ఎత్తైన గోడలు ఆ కొండ మీద ఎలా కట్టారో అనిపిస్తుంది. ఈ ద్వారం చూస్తే దీనిపైన మళ్ళీ డిజైన్లు, నగిషీలు, ఈ నెమళ్ళు డిజైన్, అసలు ఈ డోర్ కూడా ఎంత సింహద్వారం ఎంత పెద్దగా ఉంటుందంటే అసలు ఎంత కష్టపడి కట్టారు అసలు వాళ్ళ ఆ రోజుల్లో ఎవరా ఇది కట్టింది అనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది డిజైన్ అంతా. మన ఈ లోపలికి ఇందులోంచి ద్వారం నుంచి ఎంటర్ అవగానే ఇక్కడ మనం చప్పట్లు కొడితే పైకి వినిపిస్తుంది అంటండి. అంటే ఆ రోజుల్లో కూడా సౌండ్ వేవ్స్ని అబ్జర్వ్ చేసుకుని అలా ఆ టెక్నాలజీ కూడా ఉన్నట్టుంది. అసలు చాలా అద్భుతం అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇది 1518 నుంచి 1580 వరకు ఈ కోట కట్టారంటండి. చూడండి పైన కూడా డిజైన్, ఇక్కడ క్లాప్స్ కొడితే పైకి వినిపిస్తుందంట.
1656లో ఔరంగజేబు గోల్కొండ మీద దాడి చేసి, అప్పుడు ఔరంగజేబు దాడి చేసినప్పుడు సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా తన కూతుర్ని ఔరంగజేబు కొడుక్కిచ్చి వివాహం చేస్తే అప్పుడు మళ్ళీ వీళ్ళే పరిపాలించేవారు అనమాట. తర్వాత మళ్ళీ ఔరంగజేబు 1687లో అబుల్ హసన్ తానీషా రాజుగా ఉన్న టైంలో రెండోసారి గోల్కొండపై దాడి చేసి 8 నెలల తర్వాత ఆక్రమించుకున్నాడండి గోల్కొండ కోటని. అప్పుడు కూడా అసలు ఈ శత్రు దుర్భేద్యంగా ఉందన్నమాట ఈ కోట. మనకి అసలు ఎలా కట్టారా అనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా కట్టారు అసలు. ఆ రోజుల్లో ఆర్కిటెక్చర్ అంత అద్భుతంగా, ఒక దాదాపు 1518 ఆ టైం అంటే ఒక 500-600 సంవత్సరాల క్రితం ఇంత అద్భుతంగా ఎలా కట్టారా అసలు వీళ్ళు ఎలా చేయగలిగారు ఇది అనిపిస్తుంది అనమాట. అడుగడుగునా అద్భుతంగానే ఉంటుందండి. అసలు ఈ కోటలోకి ఎవరు ఎంటర్ అవ్వకుండా అంతలా కట్టారంట. అప్పుడు 1687లో వీళ్ళు ఆక్రమించుకోవడం కూడా ఒక మోసపూరితంగా జరిగిందనమాట. ఈ సైన్యాధిపతి ఒకరు శత్రువులకి అర్ధరాత్రి టైంలో తూర్పు వైపు ద్వారం తెరిచి కోటలోకి ఎంటర్ అయ్యేలాగా చేయడంతో వాళ్ళు ఇది ఆక్రమించుకోగలిగారంట. అంత అద్భుతంగా కట్టారండి చూడండి. అసలు చాలా లావుగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకి బిల్డింగ్స్ ఇప్పుడు కట్టే వంతెనలు ఇవన్నీ కడుతుండగానే కూలిపోతా చూస్తున్నాం కదా మనం. మనం కట్టుకునే ఇల్లు కూడా ఒక 100 సంవత్సరాల తర్వాత ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇది ఒక 600 సంవత్సరాల క్రితం కట్టిన ఈ రాళ్లతో ఇలా పేర్చి అసలు ఎలా కట్టారో అనిపిస్తుంది. ఇంత ఒక 4-5 అడుగుల లావు ఉన్న గోడలు చూడండి. ఈ రూఫ్ కూడా అడుగునంతా ఈ రాళ్ళు ఇలా పేర్చినట్టుగానే ఉంటుందన్నమాట. ఆ రోజుల్లో కాంక్రీట్ లేదు, సిమెంట్ లేదు, ఏం లేదు. అయినా మరి వాళ్ళు ఏం పెట్టి కట్టారో అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే మనం ఊరికే కోట పైకి వరకు వెళ్ళిపోయి అక్కడి నుంచి సిటీ చూడటం అదే కాకుండా మనం ఇలా ప్రతి గోడ ప్రతి ఇంచు చూస్తే ప్రతిదీ మనకు అద్భుతంగానే కనిపిస్తుందండి. చూడండి రూఫ్ అసలు ఇలా రాళ్ళు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఊడిపోకుండా అలా ఉన్నాయి. అసలు చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుందన్నమాట ఈ కన్స్ట్రక్షన్. అంటే ఇలా మనకి కట్టడాలు అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది మాత్రం చాలా నచ్చుతుందండి. మనం మన చరిత్ర ఎలా జరిగింది, హైదరాబాద్ ఈ కోటలు ఎలా ఉన్నాయి, ఇదంతా మన పిల్లలకి చూపించాలండి మనం. ఇదిగోండి ఈ గార్డెన్ అయితే నగీనా తోట అంటారంట. ఇక్కడ డైమండ్స్ బిజినెస్ జరిగేదంట ఆ రోజుల్లో. అంతఃపుర స్త్రీలు అంతా పండగల టైంలో అది వచ్చి ఇక్కడ షాపింగ్ చేసేవాళ్ళు అంటండి. ఇలా ఉన్నాయి కదా స్క్వేర్ టైప్లో అది, అక్కడ డైమండ్ బిజినెస్ జరిగేదంట. అసలు ఆ రోజుల్లో మన కోహినూరు వజ్రం కూడా ఇక్కడదే కదండి, వరల్డ్ ఫేమస్. చూడండి పక్కన అసలు ఇంత ఎత్తైనవి ఎలా కట్టారో చూడండి, ఎంత బాగుందంటే ఇప్పటికీ. అంటే తర్వాత సైనిక దాడులు అది జరిగి కొంతవరకు కూలిపోయినా ఇప్పటికీ గోడలు అలాగే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. నాకు అనిపించింది ఇన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉండి ఇంతకాలం ఇది చూడకుండా ఎలా ఉన్నావా అనిపించింది అనమాట. తప్పకుండా చూడాలండి ఇది అందరూ కూడా. మనకి చాలా దగ్గరలో ఉంది, ఎక్కడో జైపూర్, రాజస్థాన్ అవి వెళ్ళి కోటలు చూస్తాం కానీ, అంటే అవి చాలా గొప్పగా ఉండుండొచ్చు, కానీ మన దగ్గరలో ఇంత అద్భుతమైన కోట ఉందండి ఇది, మనం అందరం చూడాలి. ఈ కోటలోకి ప్రవేశించి తానీషాని అరెస్ట్ చేసి దౌలతాబాద్ తీసుకెళ్ళి అక్కడ 14 నెలలు జైల్లో పెట్టిన తర్వాత జైల్లోనే తానీషా చనిపోయాడంటండి. అసలు ఈ కోటలో ఎలా ఉంటాయంటే ఒక తటాకం, అంటే వాటర్ స్విమ్మింగ్ పూల్స్ మరి దిగుడు బావిలో ఏంటో అవి కూడా ఉన్నాయన్నమాట. కొండపై నుంచి వచ్చే వాటర్ని అంతా ఒక స్టోరేజ్ ట్యాంక్లా కట్టేసి అందులో కలెక్ట్ చేసి పెట్టి అలా మూడు ట్యాంక్స్ కనిపించినాయి నాకు. ఈ కోట చూడటానికి వెళ్తే మనం కనీసం ఒక 5-6 గంటలు చూడాలండి. మనం ఊరికే వెళ్ళి ఒక గంట అరగంటలో చూడలేమన్నమాట, అంత పెద్దది. చూడండి సగం ఎక్కేటప్పటికే పైన మనకి చుట్టూ ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట సిటీ. పూర్తిగా పైకి ఎక్కిన తర్వాత అసలు బాగా కనిపిస్తుంది. ఫారినర్స్ అయితే చాలా బ్యాచెస్ బ్యాచెస్గా వచ్చారండి. ఇదిగోండి ఇది స్విమ్మింగ్ పూల్లో మరి లేకపోతే ఓన్లీ చెరువు లాంటిదో తెలియదు. చుట్టూ ఇలా గోడలు కట్టేసి పైనుంచి వచ్చే వాటర్ అంతా ఇందులోకి కలెక్ట్ అవ్వడానికి పైప్స్ కూడా ఉన్నాయన్నమాట, మట్టి పైప్స్. అంటే ఆ రోజుల్లోనే అంత టెక్నాలజీ ఉంది. చూడండి ఇలా దిగుడు బావి ఇప్పుడు ఇలా గ్రిల్ డోర్ పెట్టేశారు ఎవరు వెళ్ళకుండా. లోపలంతా ఇంకా వాటర్ కూడా ఉందండి. అయితే ఇప్పుడు మన వాళ్ళు చూడండి, వెళ్ళిన వాళ్ళు ఇది ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ ఇందులో విసిరేశారనమాట. ఆ రోజుల్లో ఇంత బాగా వాటర్ స్టోరేజ్ కోసం కట్టిన ట్యాంక్ ఇది. అంత బాగా కడితే మన వాళ్ళు ఆ అద్భుతాన్ని చూసి ఆనందించాలి కానీ ఇలా పడేస్తున్నారండి అన్నీ. అది బాధ అనిపించింది. ఈ కోట చుట్టుకొలత అయితే 5 మైళ్ళు అంటండి కోట చుట్టూ. ఇదిగోండి తటాకం ఇలా ఉంది, ఇందులో అంతా చెత్త వేసారనమాట. ఇందులోకి దిగటానికి ఇలా మెట్లు కూడా ఉన్నాయండి. అంటే ఇందులో మరి స్నానాలు చేసేవారా, వాటర్ డ్రింకింగ్ వాటరా ఏంటో తెలీదు. ఇది బహుశా స్విమ్మింగ్ పూల్ లాంటిదో మరి దిగుడు బావి ఏంటో తెలీదు. ఇందులోకి వాటర్ రావడానికి, అది కొండ మించి వచ్చే వాటర్ అంతా ఇక్కడ ఇలా స్టోర్ అవడానికి ఇలా పైప్స్ కూడా పెట్టారండి.
అసలు ఆ రోజుల్లో టెక్నాలజీ అయితే చాలా బాగుందన్నమాట. అంటే ఇప్పటికంటే అక్కడ ఆ రోజుల్లో వనరులన్నీ చాలా బాగా ఉపయోగించుకునే వాళ్ళు అనిపించింది. ఇప్పుడు మనం అన్నీ వేస్ట్ చేస్తున్నాము, అసలు చెరువులు నాశనం చేసుకుంటున్నాం, కాలువలు నాశనం చేసుకుంటున్నాం. ఇదిగోండి అసలు ఈ గోడలు అయితే చూడండి రాళ్లతో ఎంత అద్భుతంగా కట్టారో. ఇక్కడ ఒక మట్టి పైప్ నుంచి వాటర్ వచ్చేలాగా ఉందండి, అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ గోడలోంచి ఇలా వాటర్ వచ్చేలా ఉందన్నమాట. చూడండి ఎంత అన్యాయంగా వేసేస్తున్నారు. ఇలాంటివి ఈ వాటర్ స్టోరేజ్ ట్యాంకులు ఒక 3 కనిపించినాయి అండి నాకైతే. ఇంకా మేము చూడాల్సింది చాలా ఉండిపోయింది అనమాట. 2-3 గంటలు అయితే అవ్వదండి. మార్నింగ్ ఏ 11కు అలా వెళ్తే మనకి ఈవినింగ్ 5 దాకా చూస్తేనే ఇదంతా చూడగలుగుతాం అనమాట. మనం ఇప్పుడు అపార్ట్మెంట్స్లో హై రైజ్ టవర్స్లోంచి చూస్తే ఎలా కనిపిస్తుందో సిటీ, ఆ రోజుల్లో వాళ్ళకి అంత పైనుంచి రాజ్యం అంతా కనిపించేలాగా చూసేవాళ్ళు అనుకుంటా, అంత బాగా కట్టించుకున్నారు. అసలు ఈ మెట్లు కట్టడం ఇదంతా కూడా చాలా బాగుందండి. అసలు ఈ కొండల్ని ఆ రోజు, ఇప్పుడైతే మనకి డైనమైట్స్ అది పెట్టి పేల్చి అంత చేస్తున్నారు, మరి ఆ రోజుల్లో వాటిని ఎలా చేసేవారో తెలీదు. ఈ రాతి కట్టడాలు ఇంతింత హైట్ కట్టడం. ఇదిగోండి వాటర్ ఇందులోకి రావడానికి పైప్ చూడండి, బయట నుంచి అంటే హాట్ వాటర్ వచ్చేలా కూడా ఈ రాజు కుటుంబం వాళ్ళు స్నానాలు చేయడానికి హాట్ వాటర్ రావడానికి పైప్స్తో అది కూడా వచ్చేదంట. మరి అలాంటి తటాకాలు కూడా ఉన్నాయి అని చదివాను అనమాట, కానీ ఏ తటాకం ఏది అనేది తెలియలేదు. ఇక్కడ చూడండి పక్కనే కొండరాళ్ళ మీద మళ్ళీ అసలు ఈ బురుజులు ఇవన్నీ కూడా అద్భుతం అనమాట. అంటే పిల్లలకైతే తప్పకుండా చూపించాలండి ఇది. అంటే మన పాస్ట్ ఏంటనేది కూడా తెలియాలి. మన ఇంత గొప్ప కోటలు ఎక్కడో రాజస్థాన్ అవి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు కదండి చాలామంది. నేనైతే వెళ్ళలేదు కానీ అలాంటిది అంటే అంత గొప్పగా లేకపోయినా చాలా బాగుందండి ఈ కోట అయితే. ఇది రామదాస్ బందిఖానా అనమాట. రామదాసు తహసీల్దార్గా చేసినప్పుడు భద్రాచలం గుడికి ఖజానా డబ్బు ఖర్చు పెట్టేశారనేసి రామదాస్ని ఒక జైల్లో పెట్టారండి. ఇది చీకటి గుహలా ఉంటుందన్నమాట. పైన ఊరికే ఒక 2-3 చోట్ల సన్నగా వెలుతురు రావడానికి హోల్స్లా పెట్టారు. ఇది చీకటి కొట్లో బంధించారండి రామదాస్ని. ఇక్కడే రామదాసు ఆంజనేయుడి విగ్రహం, రాముడి విగ్రహం అది చేసుకుని పూజ చేసుకున్న ప్లేస్ కూడా ఉంది ఇక్కడే. చూడండి, రూఫ్లో పైన ఇంత చిన్న చిన్న హోల్స్ ఉన్నాయన్నమాట. మిగిలిందంతా చాలా చీకటిగా ఉంది. ఈ ప్లేస్లో రామదాస్ని బంధించారంటండి తానీషా టైంలో. ఈ ఖజానా డబ్బు ఖర్చు పెట్టేశాడు గుడికి అనేసి. ఇదిగోండి స్టెప్స్ ఇలా పైకి ఎక్కడానికి కూడా ఉందన్నమాట. పైనే రామదాసు ఇక్కడ విగ్రహాలు చేసుకుని ఇక్కడే పూజ చేసేవారంట. ఇవి మనం శ్రీరామదాస్ సినిమా ఇప్పుడు పిల్లలు చూసే ఉంటారు కదండి, వాళ్ళకి కొంతవరకు స్టోరీ తెలుస్తుంది. మనం రియల్గా శ్రీరామదాస్ ఇక్కడ ఉన్నారు, ఆ ప్లేస్కి మనం వెళ్ళామంటే ఆ ఫీలింగే చాలా బాగుంటుందండి. నిజంగా ఒళ్ళు జలదరిస్తుంది అనమాట మనకి ఇవన్నీ అప్పటి పర్సన్స్ ఉన్న ప్లేస్కి మనం వెళ్ళాము అంటే. చూడండి అసలు ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుందండి. ఇంత పైన రూఫ్కి ఇంత చిన్న చిన్న హోల్స్ పెట్టి వెలుగు రావడానికి ఇంతంత లావు గోడలు, చాలా బాగుంటుందన్నమాట. తానీషా తర్వాత మొఘళ్ళు చాలామంది సుబేదార్స్ని నియమించారంటండి ఈ కోటని, హైదరాబాద్ సంస్థానాన్ని చూడటానికి. తర్వాత 1737లో నిజాముల్ ముల్క్ ఆసఫ్ జా హైదరాబాద్కి రాజు అయ్యాడనమాట. లాస్ట్ రాజు అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అండి. 1947లో మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాకిస్తాన్లో కలుస్తాము, ఇండియాలో కలము అంటే అప్పుడు పోలీస్ చర్య ద్వారా ఇండియాలో కలిపారనమాట. అప్పుడు ఉన్న రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అండి. ఈ గోల్కొండ చుట్టుకొలత అయితే 5 మైళ్ళు అంటండి. అంత పెద్దది వస్తుందన్నమాట మొత్తం చుట్టుకొలత అయితే. 9 డోర్స్ ఉంటాయంట, 52 విండోస్, 48 టన్నెల్స్ ఉన్నాయంటండి, సొరంగాలు. అంటే అవన్నీ మాకు ఎక్కడున్నవి అనేది మేము చూడలేకపోయాము. 48 టన్నెల్స్ ఉన్నాయని నేను హిస్టరీలో చదివాను అనమాట. అసలు మనకి పైన ఇంకా ఒకలా ఎలా అంటే మనకి చూస్తుంటే ప్రతి చోట అబ్బా ఎంత బాగుందో, అబ్బా ఎంత బాగుందో అనుకుంటాం అనమాట. అంత బాగుంటుంది. తప్పకుండా అందరూ చూడాల్సిన ప్లేస్ అండి. మనకి చాలా దగ్గరలో ఉంది. జస్ట్ టికెట్ మన ఇండియన్స్కి అయితే 25 రూపాయల టికెట్ అండి, అంతే. చూడండి ఈ కొండ రాళ్ళని చుట్టూ మళ్ళీ గోడలు కట్టి ఇదండి రామదాస్ బందికానా ఇదనమాట. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఉన్నది. ఇలా మనకి పైకి వెళ్ళే కొద్దీ అద్భుతంగా ఉంటుంది. పైన జగదాంబ అమ్మవారి ఆలయం ఉందండి. ఆ పక్కనే మహంకాళి టెంపుల్ కూడా ఉందన్నమాట చిన్నగా. అక్కడే మనకి బోనాలు, అది గోల్కొండ బోనాలు అంటారు కదా, ఈ బోనాలు కూడా గోల్కొండ బోనాలు ఇక్కడ చాలా బాగా చేస్తారని మన టీవీలో అది చూస్తుంటాం కదా. ఇదిగోండి జగదాంబ అమ్మవారి స్వయంభూగా వెలిసిన అమ్మవారు అంటే ఇక్కడ.
ఇదిగోండి పైనుంచి అమ్మవారు గుడి దగ్గర నుంచి చూస్తే రాజ్యం అంతా కనిపించేది అనమాట. ఇది మహంకాళి టెంపుల్ అండి. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఒక దర్బార్ హాల్ ఉంటుంది అనమాట. ఈ పక్క నుంచే పైకి ఇక్కడికి వెళ్తే మనకి మొత్తం సిటీ, అంటే ఆ రోజుల్లో ఆ రాజ్యం అంతా అక్కడి నుంచి కనిపించేది అనుకుంటా. అసలు ఇక్కడి నుంచి మనం పైకి ఎక్కుతుంటే ఆ మెట్లు అవంతా అసలు ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం అంటే శత్రువులు వస్తే అందులోకి ఈజీగా అర్థం కాదనమాట. అలా అంత బాగా కట్టారు ఆ రోజుల్లో. 2-3 వైపుల నుంచి స్టెప్స్ ఉంటాయండి, చాలా సన్నగా ఉంటాయి, చాలా బాగా కట్టారనమాట అవి కూడా. ఇదిగోండి ఈ గోడలు కూడా చాలా లావుగా ఉండి అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి అంటే ఎటు చూసినా రాజ్యం కనిపించేలా ఉంటుంది అనమాట ఈ పైనుంచి. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ వరకు అయితే ఇలా గుర్రాలు కూడా పైకి వచ్చేలా ఉంటుందంటే గోడ వారి నుంచే. అది అంటే మాకు కంప్లీట్గా ఏది అనేది తెలియలేదు, అంటే గైడ్స్ అది కూడా మాకు అక్కడ ఎవరు కనిపించలేదు. కానీ ఒక 4-5 గంటలు కనీసం ఉండేలా వెళ్ళగలిగితేనే అంత చూడగలమండి. ఇదిగోండి స్టెప్స్ చూడండి అసలు ఎంత బాగా కట్టారంటే. ఇదిగోండి బాగా పైనుంచి వ్యూ అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడి వరకు ఇలా గుర్రాలు వెళ్ళేలా ఉంటుందంట ఆ రోజుల్లో. వెనకాలే జగదాంబ అమ్మవారి గుడి దగ్గర అసలు ఈ కొండరాళ్ళు కూడా అందంగానే ఉన్నాయండి. ఏదో ఒక ఆకారం ఉన్నట్టు అలా పేర్చి పెట్టినట్టుగా ఉన్నాయన్నమాట. అసలు ఈ గోడలు ఈ రాళ్ళు పేర్చి ఇంత వెడల్పుగా అసలు ఇది గుర్రాలు వచ్చే అంత వెడల్పుగా ఉందన్నమాట. అంత బాగా ఉంది చూడండి. స్టెప్స్ అయితే అసలు ఇలా చాలా ఇలా చాలా బాగా ఉన్నాయన్నమాట. రాళ్ళతో కంప్లీట్ స్టోన్తో కట్టింది. ఇదిగోండి గోడలు కూడా చూడండి ఎంతెంత లావు అంటే పిల్లర్స్ కూడా చాలా లావుగా ఉండి చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి పిట్టగోడ అంటారు కదా, అది కూడా ఈ రాళ్ళతో ఇలా కట్టింది అంతా. చూడండి రాళ్ళదే ఎంత అసలు ఆ రోజుల్లో చేతితో చేసి ఇదిగోండి ఇంత లావుగా కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకి పైకి ఫుడ్ ఏమీ అలౌ చేయరండి, మనం పట్టుకెళ్ళడానికి ఉండదు. అందుకని శుభ్రంగా తినేసి వెళ్ళాలి ఇంటి దగ్గరే. పైన ఓన్లీ కూల్ డ్రింక్స్, లేస్ ఇలాంటివే దొరుకుతున్నాయి. ఇదిగోండి రాళ్ళు, ఇదంతా ఈ గోడలు ఈ రాళ్ళలోంచే ఇలా కట్టుకుంటూ వచ్చారనమాట.
చూడండి అసలు ఇంత హైట్ ఇప్పుడు ఏ విధమైన టెక్నాలజీ, క్రేన్లు ఏమీ లేకుండా అసలు ఊహించలేమేమో మనం ఇప్పుడైతే. ఇది ఏ సిమెంటు ఏమీ ఉండదండి. అలా రాత్రి మీద రాయి అలా పేర్చుకుంటూ మరి మధ్యలో ఏం వాడారో కానీ ఇప్పటి వరకు ఎన్ని వందల సంవత్సరాలైనా అంటే ఎన్ని దాడులు జరిగి కొంతవరకు శిథిలమైపోయినప్పటికీ ఇంకా ఇంత స్ట్రాంగ్గా నిలబడిందంటే అసలు ఆ కన్స్ట్రక్షనే చాలా, అసలు ఆ కట్టిన మనుషులకి మనం చేతులెత్తి మొక్కాలండి, అంత బాగుందనమాట. అసలు వాళ్ళు ఎంత పనితనం ఏం ఆశించి చేశారు ఆ రోజుల్లో ఎంత గొప్పగా అనేసి అనిపిస్తుంది. చూడండి ఆ పైనుంచి ఎక్కి మళ్ళీ మనం ఇలా వేరే వైపు దిగుతాం అనమాట. ఇక్కడ ఇదంతా అంతఃపురం ఇదంతా ఉంటుందండి. శిథిలం అయిపోయినాయి కానీ ఇప్పటికీ చాలా అందంగా ఉంటుంది. ఒకవైపు మేము వెళ్తుంటే ఒకవైపు షూటింగ్ ఏదో జరుగుతుందండి, ఎప్పుడు సినిమా షూటింగ్లు జరుగుతుంటాయి. అటువైపుకి మమ్మల్ని రానివ్వలేదు కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇది ఎంత పెద్ద గోడ అసలు. అది ఒక్కొక్క రాయి ఒక్కొక్క టన్ను పైన బరువు ఉంటుందేమో మరి. అది ఒక దాదాపు 20 అడుగుల పైనే హైట్ ఉన్న గోడ అండి. వాళ్ళు ఎలా కట్టారు అంత షార్ప్గా, అంత స్ట్రైట్గా, అద్భుతం కదా అసలు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇలా కిందికి దిగుతుంటే ఇదంతా రూమ్స్ అవన్నీ అంటే శిథిలం అయిపోయినాయి కానీ అది ఎందుకు అనేది ఆ రూమ్స్ అసలు ఆర్కిటెక్చర్ ఏంటి, ఎలా ఎటు నుంచి ఎటు అదంతా మనకి అర్థం కాదు కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఈ గోడలు కూడా అసలు 3-4 అడుగులు లావు గోడలు అనమాట, అంత బాగున్నాయి. ఇదిగోండి గోడ చూడండి ఎంత లావు ఉందంటే, మనం ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎందుకు సరిపోదండి ఈ కన్స్ట్రక్షన్స్తో పోలిస్తే. అసలు ఈ గోడలు ఇవన్నీ, ఈ రూమ్స్ అనుకుంటా ఇవి ఆ రోజుల్లోనే చాలా చాలా బాగా కట్టారు. ఇదిగో చూడండి ఇదంతా శిథిలం అయిపోయింది కానీ చాలా అందంగా ఉంది. అంటే మనం ఎప్పుడు సినిమాల్లో దాదాపు ఏదో ఒక ఇక్కడ చూస్తే అనిపిస్తుంది అనమాట, ఇవి సినిమాల్లో మనం చూస్తున్నాము అనేసి. కానీ రియల్గా చూస్తే ఆ ఫీలింగ్ వేరండి.
పిల్లలైతే తప్పకుండా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా మనకి ఇంత దగ్గరలో ఉన్న ప్లేస్ని మనం ఎందుకు మిస్ అవ్వాలనిపించింది అనమాట. ఇది చూస్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే కిందే ఎక్కలేమనేసి కొంతమంది కిందే ఆగిపోతారు, కానీ ఎక్కడం ఏం పెద్ద కష్టంగా లేదండి, ఈజీగానే చాలా అంటే హైట్ స్ట్రైట్గా అలా ఏం లేదు, వాలుగానే ఉండి ఎక్కడానికి ఈజీగానే ఉంది. ఈ కట్టడాలు మాత్రం ఇంకా సూపర్ అనమాట, అంతే. ఇలాంటివి మళ్ళీ ఇంక ఫ్యూచర్లో ఎవరు కట్టలేరు, అంతలా కట్టారనమాట. ఇది ఈ ఆర్చ్లు అసలు వాళ్ళు ప్లాన్ ఎలా గీసుకున్నారు ఇదంతా అనిపిస్తుందండి. అసలు మనకి వండర్ అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇది చూస్తే. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొండ రాళ్లలో తొలుచుకుంటూ ఎంత బాగా కట్టారు. ఇది తప్పకుండా చూడండి, మిస్ కాకుండా. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్లేస్ అనమాట. మన పల్లెటూరులో మన పాత ఇళ్ళు అవే చూసి మనం ఇప్పుడు కొత్త ఇళ్ళతో పోలిస్తే మనం 100 ఏళ్ళ క్రితం, 150 ఏళ్ళ క్రితం కట్టిన మన పల్లెటూరులో ఇల్లు చూసి చాలా బాగున్నాయి అనుకుంటున్నాం కదండి. కానీ ఇది 500 సంవత్సరాల క్రితం కట్టిన కోట ఈ రోజుకి ఇంత బాగా ఉంది. అసలు ఆ రోజుల్లో ఇంత ప్లాన్డ్గా ఎలా కట్టారు అని ఒక నిమిషం మనం ఆలోచిస్తే ఒక అద్భుతం అనిపిస్తుంది అనమాట. అసలు ఏంటి కన్స్ట్రక్షన్ అంటే అది మాటల్లో చెప్పలేమండి, ఎవరికి వాళ్ళు చూసి ఫీల్ అవ్వాలన్నమాట అంతే. చాలా అంటే మనకంటే ఫారినర్స్ ఒక 50-60 మంది ఫారినర్స్ వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా చూస్తున్నారనమాట. మనకంటే వాళ్ళు చాలా చూసి బాగా ఫొటోస్ తీసుకుంటున్నారు ప్రతి పార్ట్ని. చాలా మనకంటే వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు అనిపించింది దీన్ని. అంటే ఈ అద్భుతాన్ని వాళ్ళు చాలా మనసుకి ఫీల్ అవుతున్నారు అనిపించింది అనమాట. అంత బాగుంది చూడండి, ఎంత బాగుందో కదా. ఇదంతా బయట కూడా లాన్స్ అది పెంచి బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఈవినింగ్ అయితే 7కి లేజర్ షో ఉంటుందన్నమాట. అంతా హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి బాగుంది.
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ చూడాల్సిన ప్లేస్ అండి. చూడండి, అంటే ఇవి ఇప్పుడు యూసేజ్లో లేకపోవచ్చు, కానీ ఒకప్పుడు ఇది కొన్ని సంవత్సరాల పాటు రాజులు పరిపాలించిన కోట. ఆ కోట దగ్గర మనం ఉండి చూస్తున్నాం, వాళ్ళు నడిచిన ప్లేస్లో మనం అంతా చూస్తున్నాం అంటే అదొక మంచి ఫీలింగ్ అండి. చూడండి గోడలు, ఈ ఆర్చులు, ఇదంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా మేము చూడాల్సింది చాలా మిగిలిపోయిందండి, టైం సరిపోలేదు. కనీసం ఒక 5-6 గంటలు ఉండేలా మార్నింగ్ 10:30 11కి వెళ్తే ఈవినింగ్ వరకు చూసేలాగా వెళ్తే మనకి సరిపోతుంది తప్ప 2-3 గంటలు అయితే సరిపోదండి. ఈవినింగ్ లేజర్ షో అనమాట ఇది. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు మనకి నిజంగా ఆ రోజుల్లో జరిగింది చూస్తున్నట్టే ఉందన్నమాట. నచ్చితే ఇది మీరు తప్పకుండా చూడండి. అంటే నేను చూపించింది చాలా తక్కువే, ఎవరి కళ్ళతో వాళ్ళు చూడాలండి. కానీ నాకు చాలా నచ్చి ఇది నేను అందరికీ షేర్ చేయాలనిపించి నేను చేస్తున్నాను. మన కళ్ళతో మనం చూడాలండి, చాలా చాలా బాగుంటుంది. ఈ బురుజులు, ఈ ఎత్తైన అంటే తటాకాలు, ఈ దర్బార్ హాల్స్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. పిల్లలకి తప్పకుండా చూపించాల్సిన ప్లేస్ అన్నమాట. అంటే మన హిస్టరీ కూడా మన పిల్లలకి తెలియాలి, ప్రజెంటే కాదు. ఈ కన్స్ట్రక్షన్ చూస్తే ఎవరికైనా నచ్చుతుంది. ఇప్పటివరకు చూడకపోతే తప్పకుండా గోల్కొండ కోటకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.